మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల యాభై మూడు ఉత్సవాలకు హాజరయ్యే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు అన్ని సౌకర్య వసతి కల్పిస్తామని శ్రీమఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు వారన్నారు. త్రాగునీరు, పైప్ లైన్, నీటి వసతి, పరిమళ ప్రసాదం, ట్రాఫిక్, ప్రథమ చికిత్స, పరిశుభ్రత, క్యూ లైన్లు, కార్ పార్కింగ్, రథోత్సవం, ఊరేగింపు, అన్నదానం ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి నిర్వహిస్తామన్నారు. రాఘవేంద్ర స్వామి ఉత్సవాలకు ఐదు లక్షల పైగా రావచ్చని ఆయన తెలిపారు. అలాగే కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల నుంచి మంత్రులు కూడా వస్తారని ఆయన తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి కళా నృత్యకారులు కూడా వచ్చి కళా ప్రదర్శన నిర్వహిస్తారని తెలిపారు.
వీణా మొదలగు వాద్య కార్యక్రమాలు ఇవన్నీ అక్కడ జరుగుతాయి. తర్వాత శ్రీమఠం యొక్క ప్రాకారంలో ప్రతిరోజు విశేషంగా ఉత్సవాలు ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం, చేతితో స్వాముల వారిని మోస్తూ పల్లకి వాహనం, అలాగే చెక్క రథం, వెండి రథం, బంగారు రథం, నవరత్న రథం, అలాగే వెండి ఏనుగు ఉత్సవ కార్యక్రమాలు ప్రతిరోజు ఇక్కడ జరుగుతుంది. తర్వాత స్వస్తి ఈ ఉత్సవాల కన్నా పూర్వం స్వస్తివాచన కార్యక్రమం, నాలుగు వేదాల పఠన, శాస్త్రాలు, పురాణాలు ఇక్కడ పండితులు పఠిస్తారు. విద్యార్థులు ఇక్కడ పాల్గొని అనువాదం చేస్తారు. చర్చాగోష్ఠి అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఈ ఉత్సవాలన్నీ మొదలవుతుంది. పిమ్మట రాఘవేంద్ర స్వామి వారి మూల బృందావనానికి మహామంగళారతి, మహాపూజ అనేటువంటిది రాత్రి జరిగి ఆ రోజుతో ఆ కార్యక్రమంతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతుంది. రథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సుగుణశాలినః. కలియుగ కామధేను కల్ రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల యాభై మూడవ ఆరాధన కార్యక్రమాలు ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు మంత్రాలయ క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు తేదీ వరకు జరిగేటువంటి ఉత్సవాలలో ప్రతిరోజు విశేషంగా నిర్మాల్య విసర్జన, ఉత్సవరాయుల యొక్క పాదపూజ, పంచామృతాభిషేకం, మూల బృందావనానికి పూల అలంకరణ, మూలరాముల వారి పూజ, అలాగే అన్న సంతర్పణ మరియు ప్రాతకాలం శ్రీమఠం ప్రాంగణంలో సభాభవనం, నూతన సభాభవనంలో ఉపన్యాస కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం కూడా ఇక్కడ ఉదయం జరగడం జరపడం జరుగుతుంది.
సాయంకాలం కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు నదీ తీరంలో నదిలో దిగి ప్రవాహానికి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో షవర్ను ఏర్పాటు చేయడం జరిగింది. నదీ నీళ్లను పంపు ద్వారా షవర్కు తోడడం, తద్వారా అక్కడ అందరూ కూడా స్నానం చేయడానికి ఏర్పాటు అనేటువంటిది చేశాం. అంతేకాకుండా వాహనాల నిలుపుదలకు వివిధ స్థలాలను మనం ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క హెలిప్యాడ్, అలాగే ఈ ఆర్అండ్బి పాత ఆర్అండ్బి కాంపౌండ్లో వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. ఇకపోతే మా యొక్క విషయ విశాల ప్రాంగణంలో కూడా వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. అక్కడ క్రమబద్ధంగా వాహనాలను అక్కడ నిలుపుదల చేయడానికి అందులో భాగంగా ఇది పూర్వ భాగం పూర్వ ప్రాకారానికి ఇప్పటికే చేయడం జరిగింది. ఇక దక్షిణ ప్రాకారానికి కూడా కొంత భాగం ఈ ఆరాధనా సందర్భం లోపల మనం చేస్తున్నాం. కొన్ని కోట్ల విలువతో భక్తులు దాన్ని చేయిస్తున్నారు. మఠం ఫండ్తో కాదు, భక్తులే స్వయాన స్వప్రేరణతో వారికి వారే చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం పూర్వారాధన పూర్వంగా దీని యొక్క ఉద్ఘాటన అనేటువంటిది మనం చేస్తున్నాం. అంతేకాకుండా మఠం వెనుక భాగంలో ఉన్నటువంటి తులసీవనం పక్కన, గురురాజాంగణం పక్కన ఇక్కడ విచ్చేసేటువంటి అతిథులు, పీఠాధిపతులకు విశేషంగా వారికి వసతికి, పూజలకు అన్నిటికీ సౌకర్యం చేయాలని చెప్పేసి దాన్ని గురుభవనం అనేటువంటి పేరుతో దీన్ని కొన్ని కోట్లతో బెంగళూరు చెందినటువంటి భక్తులు ఒకరు వారి తల్లిదండ్రుల పేరుతో వాళ్ళు చేయిస్తున్నారు. అది ఈ రోజు రేపు అక్కడ ధార్మిక విధి విధానాలు చేసి రేపు ఆ భవనాన్ని మనం ఉద్ఘాటన చేస్తున్నాం. ఇది కాక మఠం మంత్రాలయంలో ప్రధాన కూడలి అయినటువంటి రాఘవేంద్ర సర్కిల్ను నవీకరించాం. అక్కడ శిలా మంటపాన్ని ఏర్పాటు చేశాం. దానికి బంగారు తాపిన గోపురాన్ని కూడా మనం కలశాన్ని గోపురాన్ని కూడా చేయాలని సంకల్పించాం. అది భగవంతుని రాఘవేంద్ర స్వామి వారి దయతో ఈ రోజు రేపటి లోపల అది పూర్తి కావచ్చు అని మేము అనుకున్నాం. దాన్ని కూడా మనం లోకార్పణం చేస్తున్నాం. అది మఠం తరఫున మనం చేపట్టాం. ఈ యొక్క.